పత్తి రైతుకు కొంత మేలు. పత్తి కొనుగోలు వేగవంతం చేయాలని రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంబంధిత అధికారులను ఆదేశించారు. సీసీఐ కేంద్రాల కొనసాగింపుకు మంత్రి తుమ్మల లేఖ. ఖమ్మం వ్యవసాయం న్యూస్ టుడే. పత్తి కొనుగోలు వేగవంతం చేయాలని రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంబంధిత అధికారులను ఆదేశించారు. భారత పత్తి సంస్థ సీసీఐ కొనుగోలు నుంచి తప్పుకుంటే మార్కెట్లో ధరలు తగ్గే అవకాశం ఉందని తెలిపారు. ఈ మేరకు సీసీఐ ఎండీ లేఖ రాశారు. మంత్రి తీసుకున్న నిర్ణయంతో ఖమ్మం, భద్రాద్రి జిల్లాల పత్తి రైతులకు ప్రయోజనం కలగనుంది. కొద్ది రోజుల నుంచి ఉభయ జిల్లాల్లో పత్తి కొనుగోలు మందగించాయి. గతేడాది ఇదే సమయంలో పత్తి ధరలు పుంజుకున్నాయి. అందుకే రైతులకు వేచి చూసే ధోరణిలో ఉన్నారు. ఇళ్లలోనే సరుకు నిల్వ ఉంచుకున్నారు. కొద్ది రోజుల నుంచి పత్తి ధరల్లో పెరుగుదల కనిపిస్తుంది. ఇటీవల ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కింటా పత్తి గరిష్ట ధర వచ్చి 7,100 రూపాయల చొప్పున ప్రైవేటు వ్యాపారులు కొనుగోలు చేశారు. ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర కింటాకు 7,020 రూపాయలు ఇప్పుడు అంతకు మించి లభిస్తుంది. రానున్న రోజుల్లో ఈ ధర మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి సరుకు రాక. ఖమ్మం జిల్లాలోని సీసీఐ కేంద్రాలు ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు ఖమ్మం, భద్రాద్రి, మహబూబాబాద్, వరంగల్, నల్గొండ, సూర్యాపేట, ఏపీలోని వివిధ జిల్లాల నుంచి రైతులు పత్తి తెస్తారు. ఉభయ జిల్లాల్లో ఇప్పటికీ రైతులు పత్తి ఏరుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో రెండో విడత, మరికొన్ని ప్రాంతాల్లో మూడో విడత పత్తి తీసుకున్నారు. రానున్న కాలంలో నిల్వలు మరింత పెరిగే అవకాశం ఉంది. సీసీఐ కేంద్రాలు ఇవి. ఖమ్మం జిల్లాలో మొత్తం 10 జిన్నింగ్ మిల్లులో సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేశారు. భద్రాద్రి జిల్లాలో ఇల్లందు, బూర్గంపాడు, భద్రాచలం, కొత్తగూడెం కేంద్రాలున్నాయి. కొద్ది రోజుల నుంచి కొన్ని కేంద్రాలకు రైతులు సరుకు తీసుకురావడం లేదు. సీసీఐ కేంద్రాలు ఇక మూసివేస్తారని రైతులు భావించారు. సీసీఐ కేంద్రాలు తెరిచి ఉంటేనే పోటీ మార్కెట్లో రైతులకు కొంత ఆశించిన ధర లభించే అవకాశం ఉంటుంది. సీసీఐ రంగం లేకుంటే వ్యాపారులు ఇష్టరాజ్యంగా కొనుగోలు చేసుకుని నష్టపోతారు. అందుకే ఇప్పటికీ సీసీఐ కేంద్రాలు మరికొంత కాలం పాటు కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తుంది.